హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చి ఫిష్ Dum Biryani అండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా, ఈజీగా, టేస్టీగా ఎలా ఈ ఫిష్ దమ్ బిర్యానీని చేశానో ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఈ Bird Flu, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే Bird Flu కదా, చాలా వరకు కూడా చికెన్ని కొంచెం అవాయిడ్ చేయండి, చికెన్ తినద్దు అని అలా ఇలా చెప్తూ ఉన్నారు కదా. మరి ఈ బిర్యానీని మిస్ అయ్యే ఫీల్ అయితే చాలామందికి వస్తుంది చికెన్ లేకపోవడం వల్ల. అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేకుండా చక్కగా ఫిష్తో కూడా హెల్తీగా బిర్యానీని అయితే చక్కగా తయారు చేసేసుకుందాం ఈరోజు. కొన్ని రోజులు చికెన్కి అయితే ఫుల్ స్టాప్ పెడుతున్నారు కదా, ఆ చికెన్ ప్లేస్లో ఈ ఫిష్ని వేసుకొని ఇలా బిర్యానీ చేసుకుంటే చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేకాదండి, దమ్ చికెన్ బిర్యానీ చేసిన కంటే కూడా ఈ ఫిష్ బిర్యానీ చాలా అంటే చాలా సింపుల్ అన్నమాట. అయితే ఈరోజు ఈ ప్రాసెస్ ఎలాగో మీకు చెప్పేస్తున్నా. చాలా సింపుల్గా నేనైతే తయారు చేశాను, ఆ ప్రాసెసే మీకు కూడా చెప్తున్నా. బాస్మతి రైస్ని అయితే ఓ టూ గ్లాసెస్ అయితే తీసుకొని బాగా వాష్ చేసి నానబెట్టి సైడ్కి పెట్టుకున్నాను. ఇది వన్ అవర్, ఒక హాఫ్ అన్ అవర్ నుండి వన్ అవర్ ఉంచుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మాకైతే ఇక్కడ ఫిష్ ఏంటంటే ఏ రోజు తినాలనుకుంటామో ఆ ముందు రోజే తీసుకొస్తామండి. ఎందుకంటే మా సోల్జర్కి మార్నింగ్ మార్నింగే క్లాసెస్ ఉంటాయి నైన్ థర్టీ నుండి, కాబట్టి ఆ రోజు అయితే తీసుకురావడం కుదరదు. ముందు రోజే తీసుకొచ్చి బాగా సాఫ్ చేసి ఇలా ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా కలిపి ఫ్రిడ్జ్లోనైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే ఎప్పుడైతే ప్రిపేర్ చేస్తానో అప్పుడు వన్ అవర్ ముందు అయితే తీసేసుకున్నానండి. తీసుకొని ఇలా కొంచెం ఒక పాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఫస్ట్ అయితే దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. చాలామందికి కూడా ఫిష్ బిర్యానీ అనగానే ఫిష్ విరిగిపోతుందేమో కదా అనే ఒక చిన్న డౌట్ అయితే వస్తుంది. ఆ డౌట్ లేకుండా అలా విరిగిపోతుంది అనేలా కాకుండా ఇలా సింపుల్ ప్రాసెస్లో చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలా ఫిష్ అయితే చక్కగా ఈ మసాలాలు అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాం కదా, కొంచెం రోస్ట్ అయ్యాకే దీన్ని అయితే టర్న్ చేసుకోవాలి, లేదంటే పాన్ కూడా అంటేస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా కొంచెం క్రిస్పీగానే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటినైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా నేనైతే కొన్ని పీసెస్ మాత్రమే తీసుకున్నాను. మీరు ఎక్కువ పీసెస్ ఉంటే ఇలా సెకండ్ రౌండ్లో కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక సైడ్ అయితే బాయిల్ వాటర్ అయితే బాయిల్ చేసుకొని నేను టూ గ్లాసెస్ అయితే రైస్ తీసుకున్నాను కదా, దానికి మళ్ళీ త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకొని అందులో జీలకర్ర, హోల్ గరం మసాలా, తేజ్పత్తా, అలాగే తగినంత సాల్ట్. ఎప్పుడైనా సరే పుదీనానైతే ఇలా మరుగుతున్న వాటర్లో తీసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ఇంకాస్త ఎక్కువగా ఉండి చాలా బాగుంటుందండి బిర్యానీ. అలాగే కొంచెం నిమ్మరసాన్ని కూడా ఆ వాటర్లో యాడ్ చేసుకొని మనం నానబెట్టి ఉంచుకున్న రైస్ని కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకున్నాక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే బాయిల్ అయితే అయిపోవాలండి చక్కగా. ఇలా బాయిల్ అయిపోయాక మిగిలింది దమ్లోనైతే బాయిల్ అవుతుంది. అలాగే ఇంకో బర్తన్లో కొంచెం ఆయిల్ తీసుకొని ఇందులో కూడా చిన్నగా హోల్ గరం మసాలా సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకోవాలి. దాంతోపాటు యాలకులు ఒక మూడు నాలుగు ఇలా చిదగొట్టుకొని వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. నెక్స్ట్ ఆనియన్స్ ఓ మూడు నాలుగు తీసుకొని పొడుగ్గా సన్నగా తీసి కట్ చేసుకోవాలి. లేదంటే రౌండ్గా చక్కెరల్లా తీసుకొని కట్ చేసుకుంటే మనం చికెన్ దమ్ బిర్యానీకి చేసుకుంటాం కదా, అదే విధంగా తీసుకొని రోస్ట్ చేసుకోవాలండి. నెక్స్ట్ కొంచెం మూడు నాలుగు పచ్చిమిర్చి మిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఒక టమాటర్ ఒక టమాటర్ కూడా చిన్నగా కట్ చేసి తీసేసుకొని మొత్తం ఫ్రై అవనివ్వాలి ఓ రెండు నిమిషాలు. తర్వాత దీనిలోకి కొంచెం మనం ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. మీరు ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే ఇంకాస్త స్పైసెస్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ అల్లం వెల్లుల్లి మసాలాలో ధనియాలు, యాలకులు, అలాగే జీలకర్రను కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. చాలా బాగుంటుంది ధనియాలు వేసుకోవడం వల్ల కూడా. ఇలా మసాలా మొత్తం కూడా ఇలా బాగా ఫ్రై అవనిచ్చి, పెరుగుని అస్సలు యూజ్ చేయట్లేదండి. ఎందుకంటే అదే చెప్పాను కదా, పెరుగు చేపలు తినడం వల్ల స్కిన్ ఎలర్జీలు అనేవి వస్తాయి అన్నమాట. నేనైతే పెరుగు యూజ్ చేయట్లేదు. చిన్నపిల్లలకి ఇంకాస్త తొందరగానే వస్తాయని చెప్పాలి. అందుకు నేను పెరుగు యూజ్ చేయకుండా ఓన్లీ ఇలాగే మసాలాను ప్రిపేర్ చేసుకున్నా. అలాగే మనం బాయిల్ చేసుకున్న రైస్ అయితే ఉంది కదా, లేయర్ వైజ్ అయితే వేసుకోవాలండి. నేను కొంచెంగానే చేస్తున్నాను కాబట్టి లేయర్స్ ఏమీ లేకుండానే డైరెక్ట్గా వేసేసాను. మీరు ఎక్కువ Fish fry అయితే గనక మనం మసాలా చేసుకున్న మసాలాలో కూడా ఒక ఫోర్ పీసెస్ పెట్టి తర్వాత రైస్ వేసుకున్నట్టయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఆ రైస్ వేసుకున్నాక కొంచెం కొత్తిమీరని కూడా స్ప్రెడ్ చేసుకుంటాం. నేనైతే ఇక్కడ కొంచెం కలర్ అయితే యూస్ చేశాను. మీరు కలర్ స్కిప్ చేసేసి కలర్ అవసరం లేదు అనుకుంటే కొంచెం నెయ్యిని వేడి చేసి అందులో పసుపుని వేసుకోవడం వల్ల అచ్చం కలర్ వేసినట్టే అనిపిస్తుంది. ఏ ఫుడ్ కలర్ కూడా అవసరం ఉండదు. రైస్ కొంచెం డ్రైగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ని ఇలా చుట్టుపక్కల వేసుకొని మధ్యలో కొంచెం యాడ్ చేసుకోవడం వల్ల మాడిపోకుండా వస్తుందండి చక్కగా. ఈ తర్వాత ఇదంతా ఫిషెస్ని కూడా పెట్టేశాక ఆవిరిపోకుండా ఉండడం కోసం నేనైతే ఒక ఆకునైతే తీసుకొని దానికి తగినంత మూతనైతే పెట్టేసుకున్నాం. అంతే, మరో ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఎక్కడ మాడిపోకుండా అడుగు పట్టకుండా చక్కగా మన ఫిష్ బిర్యానీ అయితే తయారైపోయింది.
ఈ ఫిష్ దమ్ బిర్యానీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లలు కూడా ఈజీగా కారం లేకుండా, ఎక్కువ మసాలాలు వాడకుండా తయారు చేశాను కాబట్టి ఈజీగా తినచ్చు. నెక్స్ట్ అయితే ముక్క నలగకుండా కింద నుండి పైకి, పైనుండి కిందకి కలుపుకొని ఒక సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన ఫిష్ దమ్ బిర్యానీ అయితే తయారైపోయింది. మీకు నచ్చితే లైక్ చేసి subscribe my channel. Thanks for watching.